వైఎస్ఆర్ పార్టీ గుండెల్లో రైలు పరిగెత్తించి అధికారంలోకి తెచ్చినటువంటి మన యువ నాయకుడు లోకేష్ బాబు గారు జన్మదినాన్ని పురస్కరించుకుని ఎవరైనా రక్తదానం చేయాలి అనుకునేటువంటి వాళ్ళు పక్కనే బ్లడ్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. రక్తదానం ప్రాణదానంతో సమానం. ఎన్నిసార్లు బ్లడ్ డొనేట్ చేస్తే ఎవరైతే రక్తదానం చేయాలనుకుంటారో ముందుకొచ్చి ఈ రోజు మనం లోకేష్ బాబు బర్త్డే సందర్భంగా చివరి రోజు రెండు పందాలు నిర్వహించుకుంటున్నాం కాబట్టి రక్తదానం చేసేటువంటి వారు ముందుకు రావాలని కోరుతున్నాను. మనం చేసే ప్రతి కార్యక్రమం రాష్ట్రంలో ఒక చేతిలో కాదు. రాష్ట్రంలో ఎక్కడ ఎడ్ల పందాలు లేవు. లోకేష్ బాబు బర్త్డే సందర్భంగా ఒక చిలకలూరిపేటలోనే ఉన్నాయి. బ్లడ్ డొనేషన్ కూడా అదే స్థాయిలో మనం కనుక నిర్వహిస్తే రాష్ట్రంలో మొదటి స్థానంలో ఉండేటువంటి అవకాశం ఉంది. కాబట్టి బ్లడ్ డొనేషన్ కూడా అందరూ ముందుకు రావాలని ముందుకు రావాలని కూడా కోరుకుంటూ బ్లడ్ డొనేషన్ లో కూడా మనం ఈ రోజు రాష్ట్రంలో నెంబర్ వన్ స్థానంలో ఉండాలి. ఆల్రెడీ ఇప్పటికే ఐదు వందల మంది బ్లడ్ డొనేట్ చేశారు. ఇంకా పెద్ద స్థాయిలో చేస్తే chilakaluripet ఎడ్ల పందాలతో పాటు ఈ రోజు ఒక రికార్డు కూడా ఉంటుందని నేను మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఫస్ట్ టైం చిలకలూరిపేటకి ఎడ్లు రమ్మనండి. మిర్చి కమిటీకి, మిర్చి యార్డు కమిటీకి chilakaluripet నియోజకవర్గానికి తొలిసారి రావటం, మన నియోజకవర్గానికి రావటం, అది మన కుర్ర అప్పారావుకు రావటం ఒక మంచి శుభ పరిణామం. గట్టిగా అభినందనలు తెలియజేయవలసిందిగా కోరుకుంటూ ఇప్పుడు మన అప్పారావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
వేదిక మీద ఉన్న నాయకులందరకు, వేదిక ముందున్న రైతు సోదరులకు, లోకేష్ బాబు జన్మదినం సందర్భంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, లోకేష్ బాబు జన్మదినం ఈరోజు రాష్ట్రం మొత్తం కంటే కూడా chilakaluripetలో లోకేష్ బాబు ఇక్కడే ఉండి జన్మదిన వేడుకలు జరుపుకుంటున్నాడా అన్నట్టుగా తలపించినట్టుగా ఈ ఎడ్ల పందాలని మన ప్రత్తిపాటి పుల్లారావు గారు నిర్వహించడం ఎంతో అభినందనీయమని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా.
చేసుకున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఫ్రెండ్స్.
ఆయనకి వ్యవసాయం అంటే మక్కువ, వ్యవసాయ శాఖ మంత్రిగా ఆయన ముద్రను బలంగా వేసిన చరిత్ర ఆయనకి ఉందని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. నవ్యాంధ్రప్రదేశ్ లో వ్యవసాయ బడ్జెట్ ప్రవేశపెట్టిన తొలి మంత్రిగా ఆయన మార్కులు వ్యవసాయ రంగంపై చెరిగిపోని ముద్ర వేశారంటే ఎటువంటి ఆశ్చర్యం లేదని తెలియజేసుకుంటా ఉన్నా. జై లోకేష్, జై చంద్రబాబు, జై తెలుగుదేశం.
ఇప్పుడు అప్పారావు గారు మిర్చి యార్డ్ చైర్మన్ గా అయిన తరువాత ఇంత పెద్ద సభ ఇదే జరగటం అప్పారావు గారికి మన.